అయ్యయ్యో ఆగండి కాసేపు. అమ్మయ్యా, గండం గట్టెక్కి పిండం బయటపడింది. ఒకప్పుడు ఈ రోడ్డు మీద సైకిల్ కూడా కనపడేది కాదు. మళ్ళీ ఈ రోడ్డు దాటి వెళ్ళటం నా వల్ల కాదు.
ఎందుకు కాదు? చిటికేసే లోపల రోడ్డు దాటించేస్తాను.
అబ్బా ట్రాఫిక్ ఎక్కువ ఉంది కదా.
అది అలాగే ఉంటుందిలే, నీకెందుకు? రెండు నిమిషాల్లో ఇటు నుంచి అటు దాటించేస్తాను కదా.
ఒరే ఒరే ఆగరా.
ఆగను, వినను.
అబ్బా నా మాట వినరా. నువ్వేమైనా సీతయ్యవా?
కాదు, నా పేరు సూర్య.
మరి సీతయ్య ఎవడి మాట వినడంటారే?
ఆయన బ్లడ్ గ్రూప్ వేర్లే.
అబ్బా వదలరా నువ్వు.
నువ్వు అరమాక.
ఒరే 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 దింపరా నన్ను. అయ్ చెప్తే వినరా. ఒరే దింపరా. అమ్మా
హ్యాపీనా?
నువ్వు ఉండయ్యా బాబు, నాకు ఆయాసం వస్తా ఉంది.
పర్వాలేదు, నాకేం ఆయాసం లేదు, మీరేం thanks చెప్పక్కర్లేదు. ఏమండి, బామ్మగారు పాపం రోడ్డు క్రాస్ చేయడానికి ఇబ్బంది పడుతుంటే నేనే అటు నుంచి ఇటు తీసుకొచ్చాను.
అమ్మో
మనదంతా helping nature, helping tendency. Okay bye బామ్మగారు, బాయ్ బాయ్.
ఓరి వీడి దుంపదెగ నన్ను నిలువునా ముంచాడు కదే.